Welcome to మన బేతంచర్ల ఛానల్. ఈరోజు మన ముఖాముఖిలో ఉన్నాము బేతంచర్ల 5వార్డు కౌన్సిలర్ ముబీనాతో. ఇప్పుడు జరుగుతున్న ప్రచార శైలి మరియు YSRCP ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, నియోజకవర్గంలో మండలంలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. నా పేరు ముబీనా, నేను 5వ వార్డు కౌన్సిలర్నండి.
మేడం, మీరు మహిళా కౌన్సిలర్గా ఉన్నారు. YSRCP ప్రభుత్వంలో మహిళలకు అందించిన సంక్షేమ పథకాలు ఏవి?
మా YCP ప్రభుత్వంలో మహిళలకు అందిన పథకాలు అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేదోడు, ఇంకా ఇలాంటి ఎన్నో పథకాలు, మహిళకు పక్కా ఇల్లు, ప్రతిదీ కూడా చాలా పథకాలు మా మహిళలకు అందాయండి. దీని గురించి నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను.
మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి. మీరు ఈరోజు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజలు ఏమంటున్నారు?
మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా మంచి స్పందన వస్తుందండి. చాలా మంచిగా వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారు. మీరు ప్రచారానికి రావాల్సిన అవసరం కూడా లేదమ్మా, మాకు నీరిచ్చిన ప్రాణదాతని మేము గెలిపించుకుంటాం, మా రాజారెడ్డిని మేము గెలిపించుకుంటాం, మీరు మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదని వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతో మా రాజారెడ్డి సార్ని గెలిపించుకుంటామని వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సీఎం జగన్ 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో అందించిన పాలన మరియు అభివృద్ధి పథకాలంటే ఏమంటారు?
మా జగనన్న ప్రభుత్వంలో ఈ రాష్ట్రం రామరాజ్యంలాగా ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందుతుందండి. కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి పౌష్టికాహారం అందించి మంచిగా తల్లి బిడ్డని క్షేమంగా 104 అంబులెన్స్లు పెట్టి వాళ్ళకి డెలివరీస్ ఫ్రీగా చేయించి మంచిగా వాళ్ళని ఇంటికి పంపించి మళ్ళీ అక్కడి నుంచి వస్తే మనము బిడ్డలు ఎదుగుతున్నప్పుడు వాళ్లకు గుడ్లు, పాలు ఇట్లాంటి పౌష్టికాహారం అందించి అక్కడి నుంచి మళ్ళీ స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు అమ్మఒడి పథకం ద్వారా అమ్మఒడి ఇచ్చి వాళ్ళకి పిల్లల కోసము ఇంగ్లీష్ మీడియములో చదువు చెప్పించి, అసలు ఏ రాష్ట్రంలో ఉందండి ఇంగ్లీష్ మీడియం? ఒక్క రాష్ట్రాన్ని చూపించండి నాకు. ఏ రాష్ట్రం కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం అనేది లేదండి. ఇంత మంచిగా విద్య కోసము మన జగనన్న గారు మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు. CBSE syllabus అండి. నేనైతే అసలు చాలా ఫీల్ అవుతున్నాను, ఇప్పుడు నా పిల్లలు ఎందుకు చదువుకోవడం లేదా అని. CBSE syllabus, central సిలబస్ని తీసుకొచ్చి 8th class నుంచే వాళ్ళకి ఇంకా 10th అయిపోయిన తర్వాత అయితే IFB అని ఇంటర్నేషనల్ సిలబస్ కూడా చెప్తున్నారంటే నిజంగా మన జగనన్న గారి పాలన ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ప్రజలందరికీ నేను ఇదే కోరుకుంటున్నాను. అక్కడి నుంచి వచ్చేస్తే మనము సచివాలయ ఉద్యోగాలండి, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు అంటారు. 1.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చారండి. సచివాలయం వ్యవస్థని తీసుకొచ్చి ఒక్కొక్క ఊరికి కనీసం 5-6 సచివాలయాల్ని ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించారండి. దాని తర్వాత చూసుకుంటే ఖాళీగా ఉండకూడదు పిల్లలు అని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఎవ్వరూ మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా జగనన్న దగ్గర స్టార్ట్ చేస్తే ఆయన బటన్ నొక్కి ఇక్కడ వీళ్ళు వచ్చి ఇంటికి అందించేలాగా అటువంటి వ్యవస్థని ఏ సీఎం కూడా ఇప్పటిదాకా చేయలేదు, చేయబోరు అని నేను చెప్తాను.
ఇక్కడ డోన్ నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి ఏమిటి మరియు బేతంచెర్ల మండలంలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధిపై మీరేమంటారు?
ఈ డోన్ నియోజకవర్గంలో రాజారెడ్డి సార్ చేసిన అభివృద్ధి గురించి చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్ అని చెప్తానండి. ఎందుకంటే ఇంతకుముందు ఎవరు చేయలేదు, ఇక ముందు ఎవరు చేయలేరు ఇటువంటి అభివృద్ధి. డోన్ నియోజకవర్గం గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మా మండలం వరకు చెప్పాలంటే ముందుగా అన్నిటికన్నా ముఖ్యమైనదండి నీరండి. మా గత 50 ఏళ్ళుగా మా తాత ముత్తాతలది కూడా ఇదే ఊరు. కానీ గత 50 ఏళ్ళుగా చుక్క నీరు కోసం ఎంత అల్లాడుతున్నారో మాకు తెలుసండి. మేము చూసాము, మా నాన్నగారు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంతకుముందు బుగ్గన శేషారెడ్డి గారు, రాజారెడ్డి సార్ గారి తాతగారు ఉన్నప్పుడు ఈ ఊరు డెవలప్ అయింది. ఆయన పోయిన తర్వాత ఇప్పటిదాకా ఈ ఊరిని కానీ ఈ మండలాన్ని కానీ పట్టించుకున్న వాళ్ళు ఒక్కరూ లేరు. ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్లకి మా రాజారెడ్డి సార్ గారు మంత్రి పదవిని చేపట్టిన తర్వాత ఈ ఊరు రూపురేఖలే మారిపోయాయండి. అప్పుడు ఎలా అభివృద్ధి జరిగిందో 50 ఏళ్ల కిందట, ఇప్పుడు అదే అభివృద్ధి. మీరు ఏ పల్లెకి వెళ్ళినా రోడ్లు, మా ఊరిలో చూసుకుంటే గోర్మాన్కొండ దగ్గర సారు మా ఎలక్షన్స్ అప్పుడు, మా కౌన్సిల్ ఎలక్షన్స్ అప్పుడు మాటిచ్చారు, నేను ఎడ్యుకేషనల్ హబ్గా చేసేస్తాను గవర్నమెంట్ నేను. ఈరోజు మీరు వెళ్ళి చూస్తే అక్కడ బిల్డింగ్స్ని చూస్తే నేను బేతంచెర్లలో ఉన్నానా లేదంటే ఏదైనా విదేశీ కాలేజీలో కానీ విదేశీ స్కూళ్ళలో కానీ ఉన్నానా అని అనిపిస్తుందండి. ఆ విధంగా ఆయన అభివృద్ధి చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైనది అసలు ప్రజలైతే మాకు నీరిచ్చిన ప్రాణదాత అని ఆయన్ని కొనియాడుతున్నారు. ఇంకా చెప్పాలంటే డిజిటల్ లైబ్రరీ కానివ్వండి, షాదీఖానా కానివ్వండి, ముఖ్యంగా బస్ స్టాండ్ చూడండి ఒకసారి, బస్ స్టాండ్ ఎంత బాగా అభివృద్ధి జరిగిందో. ఇంతకుముందు అయితే వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా ఎంతో కష్టంగా ఉండేది. అటువంటిది ఇప్పుడు బస్ స్టాండ్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఈ ఊరు రూపురేఖలనే మార్చింది ఒక్క బుగ్గన ఫ్యామిలీ అని చెప్పడానికి నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను.
మీరు ఒక మహిళా కౌన్సిలర్గా కొనసాగుతున్నారు. అదేవిధంగా రానున్న భవిష్యత్తులో ఇతర మహిళలు కూడా రాజకీయాల్లోకి రావాలని భావిస్తూ ఉంటారు. అలాంటి వారికి మీరేం చెప్తారు ఒక మహిళగా?
ఖచ్చితంగా రావాలని చెప్తానండి. నేను కూడా 2 ఏళ్ల వరకు కూడా ఒక మామూలు సాధారణ గృహిణినే. నాకు కూడా ఏం తెలీదు, ఇల్లు పిల్లలు అంతేనండి నా ప్రపంచం. కానీ నేను మా ఆయన కోసం ఆడవాళ్ళకి సీట్ వచ్చిందని మా ఆయన నన్ను నిలబెట్టారు. బయటికి వెళ్ళిన తర్వాతే, రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాతే ఏం జరుగుతుంది, ఎవరేం చేస్తున్నారు, మనం ఎలా మన ఊరు అభివృద్ధి చెందుతుంది, ఏ నాయకుడు మనల్ని ఏం చేస్తున్నారా, మాకేం చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రాజకీయ అనుభవాన్ని తెలుసుకోవాలని నేను కోరుకుంటానండి.
మీరు 5వ వార్డు కౌన్సిలర్గా ఉన్నారు. కౌన్సిలర్గా కావడానికి ముందు మీ వార్డులో ఏవేవి సమస్యలు ఉండేటివి? తర్వాత మీరు కౌన్సిలర్ అయిన తర్వాత ఏ సమస్యలను పరిష్కరించారు? మీ వార్డులో ఎంత అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టగలిగారు?
మా వార్డులో ఇంతకుముందు చాలా సమస్యలు ఉన్నాయండి. ఈ టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఒక లైన్ వరకే రోడ్లను వేశారు. కనీసం కాలువలు కూడా లేకుండా అప్పటికప్పుడు ఏదో హడావిడిగా ఒక రోడ్డు వేసి వదిలేశారండి. ప్రజలు అప్పుడు వర్షం పడినప్పుడు చాలా కష్టపడుతున్నారు. మేము వచ్చిన తర్వాత ఆ కాలువలన్నీ వేసేసి మాకు 2.5 కోట్లు అండి, ఒక వార్డుకి 2.5 కోట్లు మా మంత్రి గారి సహకారంతో, మా చైర్మన్ చలంరెడ్డి అన్న సహకారంతో మేము 2.5 కోట్లు మా కౌన్సిల్కి, మా వార్డుకి శాంక్షన్ అయ్యాయండి. దాంతో మేము కోటి రూపాయలతో కాలువలు వేసాము, 1.5 కోటి పెట్టి రోడ్లు వేయించామండి. ఇంకా ఇంకా ప్రాసెస్ జరుగుతుంది. మొన్న భూమి పూజ చేశాము, కొంతవరకు పని జరిగింది. ఇంకా ఈ ఎలక్షన్ కూడా ఆగి వచ్చినందుకు ఆగిపోయాయి పనులు. అవి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొనసాగుతాయి. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ అయిన తర్వాత అప్పుడు నేను వెళ్ళినప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా మా కాలువలు లేవు, రోడ్లు లేవు, వర్షాలు పడితే మాది ఎంత దీనావస్థ ఉందో మీరు ఒకసారి చూడండి అంటే, నిజంగానే వర్షం పడినప్పుడు ఒకసారి వెళ్ళామండి. అసలు నీళ్ళు నిలబడిపోయి దోమలు వచ్చేసి చాలా ఘోరంగా ఉంది. అదే ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే చాలా మంచిగా అంతా కూడా మా రాజారెడ్డి సార్ గారి సహకారంతో, మా చైర్మన్ సహకారంతోనే మేము చాలా మంచిగా అభివృద్ధి చేసుకోగలిగాము. ఇంకా ప్రత్యేకంగా మా వార్డులో చెప్పదలుచుకున్నవి అర్బన్ హెల్త్ సెంటర్ని మా వార్డులోనే పెట్టించామండి. అక్కడ చుట్టుపక్కల 5 వార్డులకు కూడా అర్బన్ హెల్త్ సెంటర్ శాంక్షన్ అయితే మా వార్డులో స్థలం ఉంది కాబట్టి గవర్నమెంట్ స్థలం అక్కడే మేము దాన్ని కట్టించడం జరిగింది మా రాజారెడ్డి సార్ గారు. అలాగే పిల్లల చదువుల కోసం అండి డిజిటల్ లైబ్రరీని కూడా మా వార్డులోనే కట్టించడం జరిగింది. అదేవిధంగా గెస్ట్ హౌస్ని కూడా పునరుద్ధరించామండి. ఇంతకుముందు గెస్ట్ హౌస్ చాలా ఇదిగా ఉండింది, దీనావస్థలో ఉండింది. ఇప్పుడు దాన్ని కూడా పునరుద్ధరించడం జరిగింది. ఇక ముందు కూడా చేసుకోగలమని నేను ధీమాగా చెప్పగలనండి.
ఒక మహిళగా కౌన్సిలర్గా మీరు కొనసాగుతున్నారు. సేమ్ టైం కుటుంబాన్ని కూడా అన్నిటినీ మహిళలే చూసుకుంటుంటారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఆరోపిస్తున్న ఆరోపణ ఏమిటంటే, నిత్యావసర సరుకులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, అన్ని ధరలను పెంచి సామాన్య ప్రజల నడ్డిని విడుస్తున్న YCP ప్రభుత్వం అని తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఒక కౌన్సిలర్గా, ఒక మహిళా కౌన్సిలర్గా దీనిపై మీరేమంటారు?
చూడండి, మనము నిత్యావసర సరుకులు అనేది మన రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అంటే ముందు మన కేంద్రం నుంచి మనకి డీజిల్, పెట్రోలు ధరలు, గ్యాస్ ధరలు కేంద్రమే నిర్ణయం తీసుకుంటుంది. అక్కడి నుంచి వాళ్ళు ధరలు పెంచడం వల్ల డీజిల్, పెట్రోల్ ధరలు ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరుగుతాయి. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరిగితే ఆటోమేటిక్గా నిత్యావసర ఖర్చులు పెరుగుతాయి కదండి. అది ఒక సామాన్య జనానికి తెలియదు అనుకున్నట్లు వాళ్ళు చెప్తున్నారు, కానీ జనాలు ఏమి తిక్కవాళ్ళు కాదని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక డీజిల్ ఖర్చు, ఒక పెట్రోల్ ఖర్చు పెరిగినప్పుడే మనకి నిత్యావసర ఖర్చులు పెరుగుతాయి.
తెలుగుదేశం పార్టీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు ఇటీవలే మేనిఫెస్టోను ప్రకటించారు. అదేవిధంగా సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు, సంవత్సరంలో 3 సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం ఉచితంగా కల్పిస్తామని హామీలు చెప్తున్నారు. వీటిపై ఒక మహిళగా మీరేమంటారు?
పేపర్లకు పరిమితమైన హామీలు ఎన్నైనా ఇవ్వచ్చండి. చేతులతో చూపించే, చేయించే, చేతులతో చేసే హామీలు కావాలి మనకి. ఎందుకంటే మా జగనన్న గారు చెప్పారంటే చేస్తాడంతే, మాట తప్పడు, మడమ తిప్పని వ్యక్తి మా జగనన్న గారండి. మేనిఫెస్టోలో 2019 మేనిఫెస్టోలో ఏవైతే నవరత్న పథకాలను చెప్పారో ప్రతి పథకాన్ని కూడా 99% అమలు చేసిన ఒకే ఒక్క ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం అండి. దానికి మహిళలు కూడా సాక్షులని నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి మహిళకి ఏదైతే రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నారు, చేశారు. మహిళలకు చేదోడు చేయూత ఇస్తానన్నారు, ఇచ్చారు. ప్రతి పథకం కూడా మహిళల కోసమే, మహిళలకే అని అమ్మఒడి ఇస్తా అన్నారు, అది చేశారు. ప్రత్యేకంగా మహిళల కోసం ఎన్నో మంచి పథకాలను మా జగనన్న గారు ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టడమే కాకుండా మేనిఫెస్టోని భగవద్గీతగా, బైబిల్గా భావించి ఆయన ఖురాన్గా భావించి అమలుపరిచారు కూడా. మన చంద్రబాబు గారు 2014 ఎన్నికలప్పుడు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తా అన్నారండి, కానీ చేశారా? లాస్ట్లో ఎన్నికలు ఒక వారం ఉందనగా ప్రతి మహిళకి ఒక 10-10 వేలు చేతికి ముట్టించారు అంతే. తర్వాత చూసుకుంటే ఇప్పుడు 1500 ప్రతి ఒక్క మహిళకి ఇస్తానంటున్నారు. బస్సులు ఇస్తా, బస్సులో ఉచిత ప్రయాణం అంటున్నారు. మనం హైదరాబాద్లో చూసాం కదండి, మన రేవంత్ రెడ్డి గారి బస్సుది ఎలా ఉచిత బస్సుది హామీ, అది ఏమంత మంచిగా అమలు అవడం లేదు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవన్నీ జరిగే హామీలు కాదండి. ఊరికే చెప్పి మహిళలు మోసపోవద్దని ఇప్పుడు నేను కోరుకుంటున్నాను. ప్రతి రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళకి కూడా మనం ఈ పథకాలకి ఊరికే వాళ్ళు చెప్తారు కానీ చేసేది ఏమీ ఉండదు. మీరు ఒకసారి చూశారు, మళ్ళీ కూడా చూసి నమ్మి మోసపోవద్దని మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నానమ్మా. ఎవ్వరూ కూడా ఈ పథకాలకి ప్రలోభాలకి లోనవ్వద్దు. వాళ్ళు చెప్తారు కానీ చేయరు. అది మనం కళ్ళారా చూసాం. మహాలక్ష్మి పథకం అన్నారండి, 2 లక్షలు ఇస్తాము ఒక్కొక్కరికి, ఒక్కొక్క ఆడబిడ్డకి అన్నారు. ఇచ్చారా? ఏ ఒక్క ఆడపిల్లకైనా 2 లక్షలు పడ్డాయా?
ఇదంతా జరిగేవి కాదండి. ఊరికే వాళ్ళు చెప్తారు అంతే, అది మేనిఫెస్టో పేపర్ల వరకే ఉంటుంది, అమల్లో ఉండదు. అందుకని ప్రతి ఒక్క మహిళ కూడా జాగ్రత్తగా పరిశీలించి మన జగనన్న గారు ఏం చేశారు, మన చంద్రబాబు ఏం చేశారు అనేది ఒకసారి వాళ్ళు చూసుకొని మంచిగా ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ఎన్నికల సంఘం ఆపడం గురించి మీ అభిప్రాయం ఏమంటారు?
ఎన్నికల సంఘము సంక్షేమ పథకాలను ఆపాలి అని మీరు ఒకసారి ఎలక్షన్ రూల్స్ చూసుకుంటే ఎక్కడా లేదండి. ఒక్క మన రాష్ట్రంలోనే ఈ మన కేంద్రంతో పొత్తు పెట్టుకొని మన చంద్రబాబు గారు ఈ మన పథకాలని ఆపిచ్చారండి. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో మొన్న ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, కేంద్ర ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నా కూడా అక్కడ రైతు బంధు పథకాన్ని అమలు చేశారండి. ఇక్కడ వచ్చేసి మన రాష్ట్రానికి ఒక్కటే ఈ రూల్ ఎందుకు పెట్టింది ఎలక్షన్ కమిషన్ అనేది నాకు అర్థం కావడం లేదండి. ఎందుకంటే మన పిల్లల చదువులండి, విద్యా దీవెన పడకపోతే పిల్లలకి ఎగ్జామ్స్ రానియరు, వాళ్ళ పరిస్థితి ఏంటండి? మన బీద ప్రజలు ఉంటారు, పేదవాళ్ళందరూ కూడా ఏదో ఫ్రీ సీటు మా జగనన్న ఇచ్చారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది అని మంచి మంచి కాలేజీల్లో చేర్పించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆ పిల్లలకి ఇప్పుడు మీరు డబ్బులు కడితేనే మేము పరీక్ష రాయిస్తాం, లేదంటే రాయిచ్చామని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? రైతులండి, ఇన్పుట్ సబ్సిడీ, రైతులు పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది, ఆ పథకాన్ని ఆపిచ్చారు. వైఎస్ఆర్ చేయూత, ఆడవాళ్ళు మాకు వస్తాయి 18,000, మేము వాటితో ఏదో ఒకటి చిరు వ్యాపారమో లేదంటే ఏదో ఒకటి వాళ్ళ అవసరాలకి మాకు వస్తాయి డబ్బులు ఈ నెలలో అనే ఉన్నారండి. ఆ వైఎస్ఆర్ చేయూత ఆపిచ్చారు, చేదోడు ఆపిచ్చారు. 4 పథకాలు ఆగిపోయాయండి. వీటికి ఏమన్నా ఎలక్షన్ కమిషన్ అడిగితే మేము సవరిస్తాము, మేము అడిగామండి, అయినా కూడా వాళ్ళు సరైన రీతిలో మనకు జవాబు చెప్పడం లేదు. పక్క రాష్ట్రంలో అమలు అవుతుంది కదా అన్నా కూడా వాళ్ళు జవాబు లేదు. ఎవరండి? అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మనం ఇప్పుడే మన పథకాలని ఇలా ఆపిచ్చి ఇంత సతాయిస్తున్నారు కదా, ఒకవేళ వాళ్ళు వస్తే మన రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోమనండి, పునరాలోచించుకోమని ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మహిళలకండి, మన కోసం మన జగనన్న గారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలని మన ఈ చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చారు. ఇప్పుడు మనకి డబ్బులు పడకుండా అందరూ అనుకుంటున్నారు మాకు డబ్బులు ఎలా జగన్, డబ్బులు ఎలా జగన్. జగన్ కాదమ్మా, జగన్ డబ్బులు వేసేసారు, బటన్ ఆయన ఎప్పుడో నొక్కేశారు. కానీ అవి మన దాకా రాకుండా ఆపిచ్చింది కేవలం ఈ కేంద్రంతో పొత్తు పెట్టుకొని ఈ చంద్రబాబు గారు ఈ పనులు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి పునరాలోచించి ప్రతి మహిళ కూడా మన జగనన్న గారు చేసిన అభివృద్ధి గురించి, చేసిన సంక్షేమం గురించి ఆలోచించి మనకింత మంచిగా మన జగనన్న గారు అసలు ప్రతి మహిళకి కూడా సమాన హక్కును కల్పించారు. మన రాష్ట్ర ఇప్పుడు మా కౌన్సిల్లోనే చూసుకుంటే 20 మంది మన కౌన్సిల్ మెంబర్స్ ఉంటే 10 మంది కేవలం ఆడవారమే ఉన్నాము. మహిళా సాధికారత అనేది సాధించాలంటే ఒక్క మన జగనన్నతోనే సాధ్యం అని నేను కుండబద్దలు కొట్టి చెప్పగలనండి. ఎందుకంటే ప్రతి చోట కూడా మహిళల్నే ముందుంచి మన వాలంటీర్లు కానివ్వండి, ప్రతి చోట కూడా సమాన హక్కులు కల్పించిన ఒకే ఒక్క ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని నేను గట్టిగా బల్లగుద్ది చెప్పగలను.
YCP ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తూ ఉంది?
ప్రజల వద్దకు పాలన అనే నినాదాన్ని మన గాంధీజీ గారు ప్రవేశపెడితే దాన్ని తూచా తప్పకుండా పాటించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నానండి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థని రూపొందించి డైరెక్ట్గా సీఎం ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఆయన బటన్ నొక్కితే అక్కడి నుంచి డైరెక్ట్గా డబ్బులు అనేవి ప్రజల దాకా అందుతున్నాయంటే కేవలం అది ఒక్క వాలంటీర్ వ్యవస్థ వల్లే సాధ్యమైందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ఒక 50 ఇళ్ళకి ఒకరిని నియమించి వాళ్ళు కూడా అండి, వాలంటీర్లు కూడా ఒక్కరి దగ్గర కూడా మీకు ఇన్ని డబ్బులు ఇస్తున్నాం, మాకు ఇంత ఇవ్వండి అని కూడా ఏ ఒక్కరూ కూడా ఇలా అడగకుండా, ఏ ఒక్కరూ కూడా ఇటువంటి పనులు చేయకుండా ఎంతో మంచిగా వాళ్ళకి వాళ్ళ సొమ్మును ఉదయం అండి వాళ్ళు లేచి కూడా ఉండరు, అప్పుడే అవ్వాతాతలకి 5 గంటలకే వెళ్ళి పింఛను ఇచ్చేవాళ్ళు. మొన్న చూసాం కదా, 2 నెలలు మన చంద్రబాబు గారు కనీసం వృద్ధులు అని కూడా వాళ్ళ మీద కనికరం చూపకుండా ఎంత కష్టపెట్టారనేది. 40 మంది వృద్ధులు చనిపోయారండి ఎండల వల్ల క్యూల్లో నిలబడి. మరి అటువంటిది మన జగనన్న గారు ఇంత మంచిగా మన కోసము వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి డబ్బులు డైరెక్ట్గా మన పేదవాళ్ళ చేతులకి అందేలాగా చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థని ఈ వీడియో ద్వారా నేను ప్రజలందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన ఫ్యాన్ గుర్తు కోటేసి మన బుగ్గన రాజారెడ్డి సార్ గారిని, అలాగే మన ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి సార్ గారిని, అలాగే మన జగనన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నానండి. జగనన్ని కనీవిని ఎరగని మెజార్టీతో మన జగనన్ని గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను. Thank you.
మీరు రాజకీయాల్లో కొనసాగడానికి లేకుంటే రాజకీయాల్లో రానికి మీ కుటుంబ సభ్యులు అనుకోండి, లేకుంటే రాజకీయ నేతలు కానీ ఎవరు మీకు ఆదర్శంగా ఉన్నారు?
నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి రావడానికి కారణం మా ఆయన గారండి. ఎందుకంటే లేడీస్ కోటాలో సీట్ వచ్చినప్పుడు ఆయన నన్ను బరిలో నిలబెట్టారు. దేవుడి దయ వల్ల మేము పోటీ చేసి గెలిచాము. పదవిని చేపట్టిన తర్వాత నేను మా రాజారెడ్డి సార్ గారిని, జగనన్న గారిని వాళ్ళు పుట్టడమే గోల్డెన్ స్పూన్తో పుట్టారండి. అయినా కూడా వాళ్ళు ప్రజల కోసమే ఆలోచించి, ప్రజల గురించే ఆలోచించి, ప్రజల కష్టాలను వాళ్ళ కష్టాలుగా భావించి వాళ్ళు చేస్తున్న సేవను చూస్తుంటే నిజంగా నేను వాళ్ళిద్దరినీ ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన చేతనైంది మనం ఈ YSRCP కుటుంబంలో భాగస్వాములమైనందుకు మనకు చేతనైంది ఏదో మనం కూడా చేయాలని నేను వాళ్ళిద్దరినీ కూడా ఆదర్శంగా తీసుకొని పనిచేస్తున్నానండి. వాళ్ళకి మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మా మామయ్య గారు కూడా ఇంతకుముందు మా ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. ఆయన తర్వాత మా ఆయన నన్ను తీసుకొచ్చారు. ఇదే విధంగా మాది కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. కానీ మా జగనన్న ప్రభుత్వంలో ఆడవారికి మేము వెళ్ళామనే కాదండి, మా ముస్లిమ్స్ ఆడవాళ్ళని కూడా చాలామంది మమ్మల్ని కొంచెం వ్యతిరేకత కూడా వచ్చింది. అయినా కూడా మా పార్టీ వారు మమ్మల్ని ఎంతో ఆదరిస్తారు, ఎంతో గౌరవిస్తారండి. అసలు ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఆడవారికి ఉన్నంత మహిళా సాధికారత ఎక్కడా లేదని నేను చెప్పగలను. ఎందుకంటే మా కౌన్సిల్లో 20 మంది అండి, మేము కౌన్సిల్ సభ్యులము. 20 మందిలో 10 మంది మగవారు ఉంటే 10 మంది ఆడవారు ఉన్నాము. అంత సమాన హక్కును కల్పించారు మా జగనన్న గారు మన ఆడవారికి.
YSRCP senior నాయకుడు ఖాజా మనతో ఉన్నారు. మంత్రి బుగ్గన్న గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. అభివృద్ధి అంటే రాజారెడ్డి, రాజారెడ్డి అంటే అభివృద్ధి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన ఘనత మన రాజారెడ్డి సారే.
ఇప్పుడు YCP ప్రభుత్వంలో ముస్లిమ్స్లకు అందిన పథకాలు ఏవైనా ఉన్నాయంటే ఏమంటారు?
ముస్లింలకు షాదీఖానా, ముస్లింలకు 4% రిజర్వేషన్ చేసిన ఘనత మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిది. కానీ మనం ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకొని 4% రిజర్వేషన్ ముస్లింలకు తీసేస్తామని చెబుతున్నారు. కానీ మన ముస్లిం సోదరులు అందరూ కలిసి మన ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము.
తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఆరోపిస్తున్న విషయం ఏంటంటే, మేము ముస్లింలకు అత్యంత ప్రాధాన్యత కల్పిస్తున్నాము, ముస్లింలకు తెలుగుదేశం పార్టీ ద్వారానే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, అన్ని విధాలుగా పదవులు రావాలంటే ముస్లింలకు కేవలం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
జగనన్న ప్రభుత్వంలో ముస్లింలకు మసీదుల మరమ్మతులకు, ఖబరస్థానం కాంపౌండ్ వాళ్లకు, దీనికన్నిటికీ మరమ్మతులకు జగనన్న సహాయం చేశారు. కానీ మసీదు ఇమాంలకు, పేష్మాంలకు కూడా వేతనాలు జగనన్న అందిస్తున్నారు. కానీ గత టీడీపీ ప్రభుత్వంలో ఏ వేతనాలు అందించలేదు. ముస్లింలను టీడీపీ తెలుగుదేశం పార్టీ పట్టించుకోలేదు.
ఈ మండలంలో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న ముస్లిం నాయకులు ముస్లింలకు అత్యంత ప్రాధాన్యత, లేకుంటే ముస్లింలకు మంచి జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని వారు అంటున్నారు. దీనిపై ఒక ముస్లింగా మీరేమంటారు?
టీడీపీ పార్టీలో ముస్లింలకు ఏ రకంగా ప్రాధాన్యత ఇచ్చారండి గత ప్రభుత్వంలో? ఈరోజు ఈ ఎలక్షన్స్ వచ్చిన సందర్భంలో ముస్లింలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, పదవులు ఇస్తున్నారు. కానీ ముస్లింలతో అభివృద్ధి చెందేది జగనన్న పాలనలోనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే ప్రభుత్వం ముస్లింలకు మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. టీడీపీ ప్రభుత్వంలో ముస్లింలు ఎప్పుడు గుర్తుకొస్తారంటే ఎలక్షన్లు వచ్చే ముందర ముస్లింలు గుర్తుకొస్తారు. ఎందుకంటే ముస్లిం ఓట్స్ పక్కకు వెళ్తా ఉద్దేశంతో వాళ్ళు ముస్లింలను గుర్తిస్తున్నారు. కానీ మన జగనన్న పాలనలో మొదటి నుండి చివరి దశ వరకు అన్ని విధాలుగా జగనన్న ముస్లింలను పట్టించుకుంటే ఒకే ఒక నాయకుడు మన జగనన్న.
ఒక YCP నేత ఖాజాగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ ముస్లిం కమ్యూనిటీకి?
నేను చెప్పేది ఏమనగా మన ముస్లిం సోదరులందరికీ ఒకటే కోరిక కోరుచున్నాను, అందరు కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నకు, మన రాజారెడ్డి సార్ గారికి, మన పోచా బ్రహ్మానంద సార్ గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీగా గెలిపించవలసిందిగా కోరుచున్నాను.